నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న చాలా కీలకమైనటువంటి రెండు పరిణామాలు జరిగాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పక్కనే అవినాష్ రెడ్డిని పెట్టుకుని కొన్ని కామెంట్లు చేశాడు. అంతా గంగిరెడ్డి చేస్తుంటే ఆయన చూస్తూ కూర్చున్నాడు తప్ప ఏమీ చేయలేదు, జస్ట్ అలా చూస్తూ నిలబడిపోయాడు చేతులు కట్టుకొని ఏమీ చేయలేక అని చెప్పేసి మొత్తం వాళ్ళ మీద తోసేసి అని అనుకున్నాడు. కానీ ఎక్కడో ఇరికించినంత పనిచేశాడు అనేది అయితే ప్రస్తుతం తెలుస్తోంది. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు ఇంతవరకు షర్మిల మీద వాళ్ళ మీద ఎలాంటి కామెంట్లు చేయలేదు. నిన్న తొలిసారిగా చూస్తుంటే అనుమానంగా ఉంది, ఇదో తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ ఓట్లు చీల్చే కుట్రలాగా కనిపిస్తుంది అని చెప్పేసి కొంత అనుమానాస్పదంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. బహుశా మొట్టమొదటిసారి అనుకుంటా ఆవిడ రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఈయన కామెంట్ చేయడం. సో ఈ రెండింటి మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ సునీత గారు పోరాటం అయితే జెన్యూన్ అండి, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఎలక్షన్ ముందు కాదు, ఆవిడ మొదటి నుంచి డైరెక్ట్ గా సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఫైట్ చేస్తుంది ఆవిడ. షర్మిల గారు కలిసి వచ్చింది కాబట్టి ఆ సహకారాన్ని తీసుకుంటుంది
ఓకే ఓకే
సునీత గారు. షర్మిల గారు ఏం చేస్తుందంటే, ఈ సునీత గారు వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు విషయాన్ని వాళ్ళ ఎలక్షన్ క్యాంపెయిన్కి మిఠాయి కింద వాడుతుంది ఆవిడ. చంద్రబాబు నాయుడు గారు అనుమానం పడడంలో తప్పులేదండి. మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం ఇదివరకు, కొంచెం డేంజర్, వాళ్ళు నమ్మకూడదు, వైఎస్ ఫ్యామిలీ డేంజర్ అని. ఎందుకంటే షర్మిల వాళ్ళ తల్లి విజయలక్ష్మి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసింది. షర్మిల దగ్గరికి వచ్చి ఇక్కడ ప్రార్థన చేసింది, ఈవిడ కూతురు గెలవాలి, కొడుకు గెలవాలని. మరి దేవుడికి పరీక్ష పెట్టింది. మరి ఆవిడ ధర్మ సంకటం, దేవుడు ఎవరికి వైపున ఉండాలి మరి అంటే వీళ్ళు దేవుడు కూడా పరీక్ష పెట్టగలిగినంత సమర్థులు వీళ్ళు.
<laughs>
అర్థమైందండి? మనమెంత సామాన్యులు. అలాగే ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రజలకు కూడా పెద్ద సంకటం, అన్నా చెల్లెళ్ళు పక్కన ఎవరి పక్కన ఉండాలనేటువంటిది. అంతే కదా. రాజశేఖర రెడ్డి అభిమానులకి రాష్ట్ర ప్రజలందరూ ఎప్పుడు వదిలేశారు అన్నాళ్ళు. రాజశేఖర రెడ్డి అభిమానులు అని చెప్పుకుంటే ఆత్మ ప్రేతాత్మ ఇప్పుడు ఎవరైపు ఉంటారో చూడాలి. నా ఉద్దేశం కూడా అదే. బాబు గారు ఏం చెప్పాడో, ఆత్మ ప్రేతాత్మ ఎప్పుడైతే వీళ్ళ విషయాల్లో గురించి మాట్లాడతలేదో వీళ్ళందరూ ఒకటే ముఠా అని అర్థమవుతుంది. ఇప్పుడు డెఫినెట్ గా షర్మిల గారి వైపు న్యాయం ఉంది, ఆవిడ పోరాటం కరెక్ట్ అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆత్మ ప్రేతాత్మ, ఆత్మ అయితే అధికారికంగా పార్టీలో ఉన్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ, జగన్ ప్రేమికులు ఉంటారు కాంగ్రెస్ లో, జగన్ ప్రేమికులు అండర్లైన్ చేసుకోండి. అలాగే రాజమండ్రి నుండి ప్రేతాత్మ డెఫినెట్ గా జగన్ వైపునే ఉన్నాడు.
<laughs>
ఇప్పుడు అందరూ చీ అంటారని మాట్లాడతలేదు కానీ అతనికి అనుకూలంగానే, లేదంటే జగన్ ఏమాత్రం సందు దొరికినా జగన్ మళ్ళీ నెగ్గేస్తాడని చెప్తాడు.
ఏదో రూపంలో చెప్తాను. కూటమి సరిగ్గా లోకలోకలో సీట్లు సర్దుబాటు ఎక్కడైనా ఇలాగే ఉంటుంది. అంతా సాఫ్గా బలి చేసారండి అని అందరూ తలంచుకునే ఉండరు. ఆ నిరసన ధోరణులు అన్నీ ఉంటాయి. కాబట్టి అది పెద్ద విషయమేం కాదు.
ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు షర్మిల గారిని ఎందుకు అనుమానించాల్సి వస్తుందంటే, గత 5-6 సార్ల నుంచి రాయలసీమలో టీడీపీ పెర్ఫార్మెన్స్ బాగోలేదు. అక్కడే వైసీపీ, అంతకుముందు కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పైచేయి సాధించింది. 5-6 సార్లుగా వాళ్ళకే ఓటేస్తున్నారు. ముఖం మొత్తేసి ఉంటుంది వాళ్ళకి పూర్తిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత సన్నాసి పరిపాలన చేయకపోయినా వాళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తారు. ఇతను ఇంత దరిద్రంగా పరిపాలించకపోయినా వాళ్ళు అతనికి వ్యతిరేకంగా ఓటేస్తారు. ఎందుకంటే 2009, 2011 ఉప ఎన్నిక, 2012 బై ఎలక్షన్, తర్వాత మళ్ళీ 14 ఎలక్షను, తర్వాత 19 ఎలక్షన్, ఇన్ని ఎన్నికల్లో వాళ్ళు ఓటేశారు. ఈ గంగరాజు వచ్చి ఏం చేయలేకుండా పోయాడు. కాబట్టి ఇన్నిసార్లు ఓటేసిన యాంటీ ఇంకంబెన్సీతో పాటు ఈ జగన్మోహన్ రెడ్డి అసమర్థ, ప్రజా వ్యతిరేక, అసంబద్ధ పరిపాలన, ఈ దరిద్రం అని చూసిన తర్వాత వాళ్ళందరూ వెగిటి వచ్చేసి ఉన్నారు. అసలు కోస్తా ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్ర కంటే కూడా రాయలసీమలోని డిజాస్టర్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అక్కడ దాన్ని లెవెల్ చేయడం కోసం ఈ షర్మిల ఈ వంకను ఎంటర్ అయ్యి ఈ ఆత్మ ఇలాగా ప్లాన్ వేసిందేమో డౌట్ జగన్మోహన్ రెడ్డిని కాపాడడానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న ఓటుని ఆవిడ ఎలా డైవర్ట్ చేసింది అనుకోండి, కొంచెం వాళ్ళకి మేలు జరుగుద్ది. అది వాళ్ళ ప్లాన్ అనుకుంటున్నాను నేను. ఇంతకుముందు కూడా మాట్లాడాము మనం. ఆవిడ నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఉన్నదనుకోండి, ఆవిడ రాష్ట్రం అంతా తిరిగి చెప్పాలి. అప్పుడు వైజాగ్లో కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓటేయకూడదు, మా బాబాయిని చంపేసాడు ఇతను, వాళ్ళు సహకరిస్తున్నాడు అని చెప్పాలి. అక్కడ ఏం చెప్తుందో చూడాలి. ఇంకా ఆవిడ పర్యటన ఇంకా అక్కడే తిరుగుతా, ఆవిడ ఎంపీగా పోటీ చేసింది కాబట్టి ఇక్కడే తిరుగుతాడు. ఆవిడ పిసిసి చీఫ్, ఆవిడ పిసిసి చీఫ్ కదండి.
కరెక్టే.
ఆ 7 నియోజకవర్గాలకే, ఆ 7 నియోజకవర్గాల్లో అవినాష్ రెడ్డిని ఓడించడం వరకే పరిమితం అవ్వకూడదు.
కరెక్టే. కరెక్టే. సో రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల తిరిగేంత వరకు ఈ అనుమానాలు ఇలాగే ఉంటాయంటారా?
అదొకటి. రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి. ఆవిడ ఒకే ఒక మాట చెప్పాలి, నాకేమని ఓట్లు అలాగే చెప్తుంది కాంగ్రెస్ పార్టీ, కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డికి ఓటేయకూడదని పులివెందుల్లో ఓటేయకూడదు అంటుంది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీకి ఓటేయద్దని మాట గట్టిగా చెప్పాలి. అది మొహమాటం చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తుంటే ఆలోచిస్తుంటే డేంజర్గా అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ పోరాటాన్ని ఒక సర్టెన్ వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు చుట్టూను తిప్పే అవకాశం ఉంది. అలా కాకుండా మొదట్లో మాట్లాడింది, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించింది, విమర్శిస్తుంది, కాదంటలేదు. కానీ మెల్లమెల్లగా ఏం చేస్తారంటే ఇలా ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఆ మర్డర్ కేసు చుట్టూరునే తిప్పుతారు.
ఇది కొంచెం జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఇది.
ఇక రవీంద్రనాథ్ రెడ్డి నిన్న చేసిన కామెంట్ల మీద ఏం మాట్లాడతారు మీరు?
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రవీంద్రనాథ్ రెడ్డి ఆ బరి తెగించి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఎంత బరి తెగించి పక్కన కూర్చోబెట్టుకున్న అతన్ని అబ్బాయి చూస్తా ఉన్నాడండి, వాళ్ళు కొట్టేస్తుంటేనే మీకు మామూలుగా ఎవడన్నా పిల్లోడన్నా లేకపోతే బండి మీద పడిపోతే గబక్కన వెళ్ళి ఎగదీస్తారు. రోడ్డు మీద మన సంబంధం లేనోడు బండి మీద వెళ్తా పడిపోడు అనుకోండి, దబేలుమని ఒక పెద్ద ఆయన అరే రే అని చెప్పేసి గబక్కలు లేదీసి కూర్చోబెట్టి కానీ వాటర్ బాటిల్ తెచ్చి కానీ ముఖం మీద నీళ్లు చల్లి కూర్చోబెట్టి నీళ్లు తాగిస్తారు. ఒకసారి నేను అలాగే పడిపోయాను. పడిపోతే గబక్కన ఆడు ఎవరన్నా సంబంధం లేనోడు వచ్చి ఒక వాటర్ బాటిల్ 20 రూపాయలు 30 రూపాయలు వాటర్ బాటిల్ కొనుక్కొచ్చి నా ముఖం మీద నీళ్ళు చల్లి నాకు నీళ్లు తాగించాడు. తర్వాత మా ఇంటికాడ దింపాడు. ఇలాగ ఉంటారు. అర్థమైందా మీకు? అలాంటిది ఎదురుకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడు కూర్చోబెట్టి గొట్టలు ఇచ్చుకుని నరికేసి గుండెల మీద గుద్దేసి మీద కూర్చుని పట్టుకుని చెత్త కొట్టేసి లెటర్ రాయింతుంటే ఈ నోట్లో వేలేసుకుని చాక్లెట్ సపరేట్ లాలీపాప్ సపరేట్ కూర్చుని తాడి చెట్టులాగా ఉన్నాడు. ఏంటండి అది చెప్తాం కానీ సిగ్గుండాలి కదా. ఇని వాళ్ళు వాళ్ళు ఎరుపప్పలు వాళ్ళు ఏమన్నా వాళ్ళు కూడా తప్పట్లు కూడా ఏళ్ళేస్తున్నారు సిగ్గు లేకుండా. ఇలాంటి వాళ్ళని చూసుకుని వాళ్ళు రెచ్చిపోతారండి. చేతు ఏం మాట్లాడుతున్నారు అని వాళ్ళు లేచేళ్ళ అందరూ అక్కడ అంటే కొట్టేస్తుంటే వీళ్ళకి ఏం సంబంధం లేదు. ఆ గంగిరెడ్డి ఇద్దరు చాలా బాగుండేవారు, ఒకే మంచం మీద పడుకునేవారు అంటే అనుమానాలు వస్తాయి. మళ్ళీ ఆయన వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ని వెళ్ళి అసాసినేట్ చేశారు. ఎంత దారుణంగా అంటే మొదట గుండెపోటు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చొక్కాలకు పూసారు ఆ రక్తం, తర్వాత మళ్ళీ ఆ కుటుంబం సునీత వాళ్ళ ఆయన చంపేశారన్నారు, మళ్ళా ఈ మధ్యన దస్తగిరి అన్నారు, ఇప్పుడు మళ్ళీ గంగిరెడ్డి వీళ్ళిద్దరు ఫ్రెండ్సే, వీడు మాత్రం చూస్తున్నాడు కమిట్ చేయించేసాడు, వీడున్నాడు ఆ స్పాట్ వీడు ఉన్నాడని చెప్పేస్తున్నారు.
<laughs> అదే కదా.
ఇప్పుడు ఆ స్పాట్లో వీడు చూస్తా ఉన్నాడు అంటే చూసాడంతే పాపం అంటున్నాడు అంటే అసలు ఏం చెప్పదలుచుకున్నారండి? వీళ్ళకి ఓటు ఎందుకు వెళ్ళాలి?
అంటే అవినాష్ రెడ్డికి కాదు కదా, అవినాష్ రెడ్డికి అసలు ఏ సంబంధం లేదు అని చెప్తే ప్రజలు ఇక నమ్మేటటువంటి స్థితిలో లేరు కాబట్టి దాన్ని కొంచెం న్యూట్రలైజ్ చేసి ఉన్నాడులే కానీ పాపం సంబంధం లేదు అని కొంత ఏదో సర్దిపుచ్చే ప్రయత్నంలా అనిపిస్తుందా?
వీళ్ళకి అర్హత ఉందా? అదే వాళ్ళకి సంబంధం లేదు కానీ అక్కడ కూర్చుంటాడు అనమాట పీట వేసుకుని అది కొడుతుంటే,
<laughs>
అంతేనా? సో అదే
అలాగే ఉంది మరి.
జరిగిందంతా వీడియో చూసి చూపించాలా మేము ఎవరికన్నా, లేదా అయినా వెంటనే ఫోన్ చేసి చెప్పాలి కదా. వీళ్ళ పని అయిపోయిందండి. ఎందుకంటే వీళ్ళకి చట్టసభల్లోకి వెళ్ళటం, రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయడం, రాజకీయాలు ఉండడానికే అర్హత లేకపోవటం కాదండి, వాళ్ళు పూర్తిగా అర్హులు దానికి. అలాగే సమాజంలో కూడా తిరగకూడదు, జైల్లో ఉండాలి.
రైట్.
ఇప్పుడు ఇతను ఏం సంబంధం లేదు పాపం చూస్తూ ఉన్నాడన్న రవీంద్రనాథ్ రెడ్డిని కూడా ఓడించాలి, అతను కూడా అరెస్ట్ చేయాలి.
ఖచ్చితంగా
పోలీసులు వదిలిపెట్టకూడదు.
ఖచ్చితంగా.
ఇప్పుడు రేపు ప్రభుత్వం మారుతుంది, వీళ్ళందరికీ రౌండ్ వేస్తారండి. వీళ్ళందరూ అక్కడ ఏదో దేశాలు పారిపోవాల్సింది. వీళ్ళు ఇక్కడ ఉంటాక అర్హ ఉండకూడదు.
Right sir.
ఎందుకంటే ఇలాంటి నర్రూప రాక్షసులు పచ్చినెత్తురు దాగి వాళ్ళు జనాల్లో ఉండటం ఏంటి బాబు, ఎంత దుర్మార్గం అది. సిగ్గు లేకుండా మళ్ళా చూస్తున్నాడు, అటు ఏం సంబంధం లేని చెప్తున్నాడు. ఏళ్ళు ఎలాగైనా సరి కాదు, కనీసం ప్రజల ముందు ఏం మాట్లాడుతున్నామో మాకు సాగుతుంది కదా అని చెప్పేసి మాకేదో మేము రౌడీ ఉండకూడదు అన్నట్టుగా.
ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది. ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఎంత విమర్శలు షర్మిల నుంచి వస్తున్నా కానీ అవినాష్ రెడ్డి మాత్రం అలాంటి వ్యాఖ్యలు మీరు చేయకూడదు, ఇలా ఎలా చేస్తారు ఇలాంటి వ్యాఖ్యలు అని చెప్పేసి ఆయన సౌమ్యంగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే నేను బాధితుడిని, అందరూ నా మీద ముప్పై దాడి చేస్తున్నారు, నేను సౌమ్యుణ్ణి అనేటటువంటి విధంగా ఇప్పుడు ఈ రోజు పేపర్లో కూడా ఒక వార్తా కథనం వచ్చింది. ఆయన దానికి చాలా సున్నితంగా చాలా లైటర్ వేలో కౌంటర్ ఇస్తూ మాట్లాడిన మాటలు చూసే వాళ్ళు బరితెగించి మాట్లాడతారు, మేము మాత్రం చాలా మంచి వాళ్ళం, పద్ధతిగా ఉంటాం అనేటటువంటి రీతిలో ఏమన్నా ప్రయత్నం చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఇప్పుడు మ్యాటర్ అలాగే ఉంటుందండి. వాళ్ళు ఏం చేస్తారంటే విక్టిమ్ కార్డు ప్రయోగిస్తారు, నన్ను ఒక్కడిని చేసి నా మీద పడిపోయారండి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దొంగోడిని 10 మంది కలిపి కొట్టకుండా ఒకడే ముద్దెట్టుకుంటాడా? ఓ దొంగోడు దొరికాడు అనుకోండి, 10 మంది కలిపి నాకు పీకుతారు, నువ్వు భలే దొంగతనం చేసారా బాబు అని ముద్దెట్టుకోరు కదా. ఏమనేది అంతా కుట్రండి. ఒక్క సునీత గారి పోరాటం మాత్రం కరెక్ట్, ఎందుకంటే ఆవిడకి ఆవేదన ఉంటుంది, సొంత కూతురు కాబట్టి. ఆ హత్య జరిగిందని మనకే బాధ వస్తుంది. ఆ సినిమా చూసినప్పుడు చూస్తే ఆ షార్ట్ షీట్ ప్రకారం కూడా డాక్యుమెంటరీ లాగా తీశారు సినిమా, అది చూస్తే మనకు చాలా బాధ వస్తుంది. కాబట్టి కూతురు కాబట్టి ఆవిడ గుండె ద్రవించిపోతుంది డెఫినెట్ గానే. వీళ్ళని వదలకూడదని పట్టుదల ఉంది, ఆవిడ విజయం సాధించాలి. వీళ్ళ కుట్రలు మాత్రం సాగకూడదు, వీళ్ళు ఘోరంగా ఓడిపోవాలి. అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా పోతేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది, లేకపోతే ఇక్కడే తిరుగుతూ ఉంటాడు ఆయన కూడా.
Right sir.